మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ నాయకుడు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు అరవయవ జన్మదిన వేడుకలు ఆనంద్బాగ్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని కాంగ్రెస్ నాయకుడు సతీష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి అనంతరం పేదలకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా మైనంపల్లి హనుమంతరావు సతీమణి మైనంపల్లి వాణి హాజరయ్యారు.
ప్రియతమ నాయకులు, అన్న అంటే నేనున్నా అని ముందుండే నాయకులు మల్కాజ్గిరి ఎక్స్ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఆనంద్బాగ్లోని రామచంద్ర సినీ పోలీస్ దగ్గర కేక్ కేక్ కటింగ్ మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం పడింది. దీనికి ముఖ్య అతిథిగా మైనంపల్లి హనుమంతరావు గారి శ్రీమతి వాణి వదిని గారు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఆరంభించడం జరిగింది. ఇట్లాంటి జన్మదినాలు ఎన్నో మైనంపల్లి హనుమంతరావు గారు జరుపుకోవాలని, ప్రజల మధ్యలో ఉండి ప్రజల శ్రేయస్సు కోసం ఎల్లవేళలా పాటుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడకు వచ్చి కేక్ కటింగ్ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన శ్రీ మైనంపల్లి వాణి వదిని గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మైనంపల్లి హనుమంతన్న గారి నాయకత్వం, మైనంపల్లి హనుమంతన్న గారి నాయకత్వం, మైనంపల్లి హనుమంతన్న గారి నాయకత్వం. ప్రియతమ నాయకులు.